సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో చేపట్టిన విజయ్ యాత్ర నాలుగో రోజైన గురువారం వెంకటాచలం మండలం నిడిగుంటపాలెం గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రారంభమై గొలగమూడిలోని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆశ్రమానికి చేరుకుంది. నిడిగుంటపాలెం నుండి ప్రారంభమైన పాదయాత్ర ఇస్కాపాలెం, గొర్లపాడు సంఘం, సర్వేపల్లి, తిక్కవరప్పాడు, గొట్లపాలెం గ్రామాల మీదుగా గొలగమూడి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆశ్రమానికి చేరుకుని రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను రాక్షస పాలన నుంచి కాపాడాలని, రాబో సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో టీడీపీ జనసేనల ఉమ్మడి ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రావాలని, సర్వేపల్లి నియోజకవర్గంలో టీడీపీ జనసేనల ఉమ్మడి అభ్యర్థి అఖండ మెజార్టీతో గెలుపొందాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రాధాకృష్ణ నాయుడు, గుమినేని వాణి భవానీ, పెనిశెట్టి మల్లికార్జున్, కార్యదర్శి శ్రీహరి దయాకర్, చెంచయ్య, రామిరెడ్డి వెంకి, రహీం, అశోక్, ముస్తాన్, పసుపులేటి మురళి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో 2024లో జనసేన తెలుగుదేశం కలిసి ప్రజాప్రభుత్వ స్థాపనలో భాగంగా విజయ యాత్రని 3 రోజుల నుంచి 2 మండలాల్లో పూర్తి చేసుకొని 4వ రోజు వెంకటాచలం మండలంలో నిడిగుంటపాలెం నుంచి ఎంటర్ అవ్వడం జరిగింది. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయల అవినీతి, ఈ అవినీతి నుంచి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడుకోవడం కోసం జనసేన తెలుగుదేశం కలిసి రేపు 2024లో విజయకేతనం ఎగరవేస్తాం. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 మండలాలు ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా చుట్టుకుంటూ ప్రతి మండలంలో 12 నుంచి 13 గ్రామాల వరకు కలుపుకుంటూ గ్రామాల సమస్యలు తెలుసుకుంటూ ఈ యొక్క విజయయాత్ర కొనసాగిస్తున్నాం. ఇది పాదయాత్ర కాదు, విజయయాత్ర. 2024లో విజయాన్ని సాధిస్తాం, దానికే విజయయాత్ర చేస్తున్నాం. అంటే ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఈ విజయయాత్రలో భాగంగా సర్వేపల్లి గ్రామ పంచాయతీ, ఈ గ్రామ పంచాయతీలో కనీసం 6 నుంచి 7 గిరిజన కాలనీలు ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కరూ కూడా నా అనుకున్నటువంటిది అంగన్వాడీ కేంద్రం కాదు అది, ఇంతకుముందు వైద్యశాల. మాలాంటి పేదవారు ప్రతి ఒక్కరూ కూడా రూపాయి డబ్బులు జోబులో లేకపోయినా హాస్పిటల్కి వచ్చి ఉచితంగా వైద్యాన్ని చూపించుకుని మందులు తీసుకునే వాళ్ళం. అంటే ఇది నా సొంత గ్రామం కాబట్టి నాకు తెలుసు కాబట్టి పూర్తిగా వివరాలు ఇస్తున్నా. ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని 2 సార్లు నా గ్రామ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే వైద్యశాలను మూసేసి అంగన్వాడీ కేంద్రంగా మారుస్తారా? మీరు కడుపుకు అన్నం తింటున్నారా, ఏం తింటున్నారు? పేదవాడి జీవితాలతో ఆడుకుంటారా? ఒక వైద్యం జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్తే వందలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఈరోజు వచ్చే కూలి డబ్బులతో మీకు కరెంటు బిల్లులు కడతారా, నిత్యావసర సరుకులు కొనుక్కుంటారా, గ్యాస్ కొనుక్కుంటారా, ఏం కొనుక్కుంటారు?
మీ నుంచి పథకాలు వచ్చేది చూపించేది బారంతా, వచ్చేది కొండంత. మీరు చూస్తే రూపాయి ఈ చేతితో ఇచ్చి 100 రూపాయలు ఆ చేతితో లాక్కునేటువంటి పరిస్థితి. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజలు ఇటీవల ముచాంగ్ తుఫాను కారణంగా పేద బడుగు బలహీన వర్గాల అందరి ఇళ్లలో కూడా నీళ్లు వచ్చి అవస్థలు పడితే ఎంతమందికి సహాయం చేశారా మీరు? మీడియా ముందు వచ్చి ఏళ్ల మీద లెక్కలు చెప్పడం కాదు, మసిపూసి మారేడు కాయ చేయడం కాదు. సర్వేపల్లి గ్రామ ప్రజలు కావచ్చు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఎంతో తెలివైన వాళ్ళు. మీకు ఏదో మీరు ఉద్ధరిస్తారని చెప్పి గతంలో 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, తర్వాత అధికార పక్షంలోకి వచ్చారు, మంత్రి అయ్యారు. ఏం ఉద్ధరించారా ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని? ఏమి అభివృద్ధి చేశారు? ఇంత ఎత్తున సిమెంట్ రోడ్డు వేసుకొని మీ గానుగులు నింపుకున్నారే కానీ, కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ని వెంకటాచలం మండలం నుంచి తరలించుకున్నారే కానీ, మీరు మాత్రం పెద్దోళ్ళు అవుతున్నారు, పేదవాడు మాత్రం పేదవాడు కానీ దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తామని ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారికి నేరుగా, ఈసారి డిపాజిట్లు కూడా లేకుండా ఓడి చింటికి పంపించకపోతే నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు కాదు, మార్చుకొని తిరగతా, గుర్తుపెట్టుకోండి. జై జనసేన, జై భీమ్.
అందరికి నమస్కారం. నా పేరు శ్రీహరి, వెంకటాచలం మండలం, సర్వేపల్లి నియోజకవర్గం. మా అన్నగారు బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు విజయయాత్ర మొదలు స్టార్ట్ చేశారు. 2 మండలాలు పూర్తి చేసుకొని వెంకటాచలం మండలంలో మొదలైంది. ఈ యాత్ర తెలుగుదేశం జనసేన రెండు కలయిక విజయయాత్ర. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం మెజారిటీతో గెలిపించి, అత్యధిక మెజారిటీ గెలిపించి నిలబెడతాం.